ఒక్కసారి కనుక ఈ రెసిపీని మీ పిల్లలకి చేసి పెడితే మళ్ళీ ఎప్పుడు చేస్తుంది మమ్మీ అన్నట్టు చూస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ sandwich. మీరు కూడా ఒకసారి ట్రై చేయాలంటే ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక ఆనియన్, ఒక టమాటో, కొంచెం capsicum ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం మిరియాలు, కొంచెం సాల్ట్, ఒక నిమ్మ చెక్క కూడా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత mayonnaise కూడా యాడ్ చేసుకోవాలి. mayonnaise యాడ్ చేసుకుని ఒకసారి అంతటిని బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత బ్రెడ్ని తీసుకొని ఒక పక్కన నెయ్యి అప్లై చేసి అలాగే మనం కలిపి పెట్టుకున్న దాన్ని కూడా దీనిపైన అయితే వేసుకోవాలి. ఇది మొత్తం బ్రెడ్ అంతా స్ప్రెడ్ చేయాలి. అలాగే స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకొక బ్రెడ్ని కూడా పెట్టేసి దీన్ని క్లోజ్ చేసేయాలి. అలాగే మిగతా అన్ని బ్రెడ్స్ కూడా నెయ్యి అప్లై చేసుకొని అలాగే ఈ మిశ్రమాన్ని కూడా మొత్తం అంతా అన్నిటికీ పెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఇది ఉంది, sandwich చేయడానికని తీసుకున్నాను. కావాలంటే పెనం పైన వేసేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకొని రెండిట్లకి బ్రెడ్ పెట్టేసి దీంట్లో క్లోజ్ చేసేసి లాక్ వేసేసి రెండు వైపులా కాల్చుకోవడమే. ఫస్ట్ దానికైతే కొంచెం టైం పడుతుంది కానీ హీట్ అవడానికి, సెకండ్ది అయితే చాలా త్వరగా హీట్ అయిపోతుంది. ఒక 30 సెకండ్స్కి 10 సెకండ్స్కి అలా ఓపెన్ చేసుకుంటూ చూస్తూ ఉండాలి, లేకపోతే ఒకసారిగా బ్రెడ్ అనేది మాడిపోతుంది. ఇలాగా రెండు వైపులా కూడా ఈవెన్గా కాలిన తర్వాత మనమైతే డిష్ అవుట్ చేసేసుకోవడమే. అలాగే మిగతా అన్ని బ్రెడ్స్ని కూడా అటు ఇటుగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా ఈజీగా చాలా క్విక్గా అయితే ఇది రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks.